Nellore జిల్లా మనుబోలు గ్రామంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద సమర్పణ చేశారు. అర్చకులు శ్రీనివాసులు పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమాలకు ఉభయదాతలుగా మడమనూరు గ్రామానికి చెందిన కీర్తిశేషులు ఉడత కృష్ణయ్య, లీలావతమ్మ దంపతుల జ్ఞాపకార్థం కుమారుడు ఉడత మాధవరావు, సుప్రజ దంపతులు, వీరి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ పూజల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మహారాజాయ నమః. శ్రీ సమర్థ సద్గురు షిరిడి షిరిడి సాయినాథాయ మే దేశోః విశ్వదోక్షమాః ఉష్ణ్యాం భవాబాదశ గంధే క్షీరేణ స్నపయామి. శ్రీ సమర్థ సద్గురు షిరిడి సాయినాథాయ నమః. క్షీరాభిషేక స్నానం సమర్పయామి. క్షమాపూర్వక నమస్కారం సమర్పయామి. తచ్చం యో రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే అమృతత్వశేషానః యభ్యా ఆసీదంతరిక్షో శ్రీస్నౌ జౌ సమవర్తత యదంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తస్య త్వస్యా విదధద్రూపమేతి తత్ ప్రజాపతిచ్చ గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే.
వాచ నరసార్థకా సాధని.